బెట్టింగ్ మాఫియాతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంటి? ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద బెట్టింగ్ కేసు ఉంది, అది ఇంకా నడుస్తుంది. నిన్న నువ్వు వాళ్ళ మీద ఇంటి మీద దాడి, అసలు పోలీసులు వెళ్ళారు, ఎంక్వైరీ చేశారు, అసలు ఏం జరుగుతుంది అడుగుతున్నారు. ఈ లోపల గిరిధర్ రెడ్డి వాళ్ళ ఇంటి చుట్టూ పది రౌండ్లు వేసాడు. వాడు ఆ లోకల్ కార్పొరేటర్ మదన్ని పిలిచి వాడిని తిట్టే ఆదాల ప్రభాకర్ రెడ్డి అని చెప్పాడు. వాడు పాపం ఏముందిలే గబ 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 నోరు బారేసుకున్నాడు వాడు. మీకు దమ్ముంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద మీరు చేసిన వ్యాఖ్యలకి మీరు కట్టుబడి ఉంటే ఇదే లీలామోహన్ రెడ్డి చేత చెప్పించండి, మా మీద దాడి చేయించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి అని. ఆయన పాత బెట్టింగ్ కేసులు ముద్దాయ్యా, ఆయన మీద బెట్టింగ్ కేసులు ఉన్నాయా? కాదు సార్. ఇప్పుడు మామూలుగా లిక్కర్ అమ్ముతుంటారు దొంగతనంగా, బెల్ట్ షాపులు మామూలు అమ్ముతుంటారు, నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు అమ్ముతుంటారు. ఎలక్షన్ కూడా వస్తుంది, పోలీసులు రైడ్ చేయరా? పోలీసులు రైడ్ చేస్తారా చేయరా? వెళ్ళి ఎంక్వైరీ చేసి ఎలక్షన్ కూడా మా ఉద్యోగాలు వాళ్ళ ఉద్యోగాలు పోతాయి కదా సార్ ఎలక్షన్ వచ్చి పట్టుకుంటే. ఇంతకుముందు ఈయన ఇదే ఇంట్లో డబ్బులు దొరికే, పేక పేకలు దొరికే, అన్నీ దొరికాయి. వాళ్ళ పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తే ప్రభాకర్ రెడ్డి గారు చేయించాలనుకుంటే ఎలక్షన్ కోడ్లో ఎందుకు చేయించారు ఎందుకు చేయిస్తారు సార్? పది నెలల నుంచి పది నెలల నుంచి ఈయన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడే. నాతోనే చాలాసార్లు చెప్పాడు తెలుగుదేశం పార్టీ వస్తుందని. సరే, మీ పార్టీ మీది, మా పార్టీ మాది. పది నెలల నుంచి నువ్వు మాట్లాడుతున్నావు కదా, మేము ఎప్పుడు చెప్పలేము నీ మీద. ఇప్పుడు ఎందుకు ఎలక్షన్ కోడ్లో మేము ఎందుకు చేపిస్తాం? ఒక్కసారి ఆలోచించమని నేను కోరుకుంటూ ఉన్నా. యా గిరిధర్ రెడ్డి, నీచ రాజకీయాలు, నికృష్టపు రాజకీయాలు మానుకో. పక్కన వాళ్ళని బలి చేసే కార్యక్రమాలు మానుకో. మనతో ఉండేవాళ్ళు శుద్ధంగా ఉండాలని కోరుకో. నువ్వు పెట్టా ప్రెస్ మీటు, నువ్వు పెట్టు. నాకు డౌట్ సార్ ఉంది ఈయన మీద. రెండు వేల పదహారులో ఆయన మీద బెట్టింగ్ కేసు వీళ్ళంతా పాటు కలిపి ఉంది. ఎంతో చాలా బాగుంటాడు అతను. ఐవీఆర్సీఎల్ కంపెనీ ఈయన ఎత్తేసింది, ఈయన ద్వారా ఎత్తే దాన్ని దివాళా తీసద్దు అనుకున్న తర్వాత ఇంకా సెకండ్ ఆప్షన్ లేదని బెట్టింగ్ మాఫియాతో మా గిరిధర్ రెడ్డి సంబంధాలు పెట్టుకున్నాడని నాకు విపరీతమైన డౌట్ వస్తుంది. నిన్న సిఐడి ఆఫీస్ చుట్టూ నాలుగు సార్లు తిరిగాడు. ఇంకా కార్యకర్తలు చాలామందిని మధ్యలో చాలామందిని ఇబ్బంది పెట్టారు, చాలా రకాల ఇబ్బందులు పడి వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరగల. నిన్న ఎందుకంత హడావిడి పడిపోయాడు? ఎందుకంత హడావిడి పడిపోయాడు?
బెట్టింగ్ కేసులతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి బెట్టింగ్ మాఫియాతో. దీన్ని బట్టి క్లియర్గా అర్థమైపోయింది. ఇప్పుడు దాకా మాకే అర్థమైంది, ఈడ నుంచి ప్రజలకు కూడా అర్థమైంది. మీ అన్న ఒక డైలాగ్ చెప్తుంటాడు లేస్తే, నిక్కర్లు వేసుకున్నప్పుడు చూసేటండి రాజకీయాలని. ఏమి నేర్చుకున్నావు మీ అన్న దగ్గర గిరిధర్ రెడ్డి? నీకంటే నేనే మేలు, కొద్దిగా బాగా ట్రైనింగ్ తీసుకున్నా మీ అన్న దగ్గర.